శ్రీలంక పర్యటన అనంతరం టీమిండియా మరో నలభై రెండు రోజుల పాటు విశ్రాంతి తీసుకోనుంది. సెప్టెంబర్ పంతొమ్మిదిన సొంత గడ్డపై బంగ్లాదేశ్తో ప్రారంభమయ్యే టెస్టు సిరీస్తో టీమిండియా అంతర్జాతీయ క్రికెట్ను పునఃప్రారంభించనుంది. సాధారణంగా టీమిండియాకు ఉన్న క్రేజ్ నేపథ్యంలో ఒక సిరీస్కు మరొక సిరీస్కు మధ్య పది నుండి పదిహేను రోజుల గ్యాప్ మాత్రమే ఉంటుంది. కానీ గత కొన్నేళ్లుగా ప్రతి ఏడాది ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో టీమిండియాకు సుదీర్ఘ విశ్రాంతి లభిస్తుంది. ఈసారి కూడా ఈ రెండు నెలల్లోనే నలభై రెండు రోజుల విశ్రాంతి లభించింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజయం అనంతరం కుర్రాళ్లతో కూడిన భారత జట్టు జింబాబ్వే పర్యటనకు వెళ్లింది. ఆ తర్వాత శ్రీలంకలో పర్యటించింది. టీమిండియా తదుపరి మ్యాచ్ను నలభై రెండు రోజుల తర్వాత ఆడనుంది. అయితే ప్రతి ఏడాది ఈ రెండు నెలల్లో టీమిండియాకు లాంగ్ బ్రేక్ ఇవ్వడానికి బలమైన కారణమున్నట్లు తెలుస్తుంది. గతంలో ఛాంపియన్స్ లీగ్ కోసం బీసీసీఐ ఈ రెండు నెలల మధ్య స్లాట్ కేటాయించింది. IPL లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన జట్లు, ఇతర లీగ్స్ బెస్ట్ టీమ్స్తో ఈ టోర్నీ జరిగేది. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన ఈ టోర్నీ ఆ తర్వాత అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. ఈ లీగ్ కోసం ఆగస్టు, సెప్టెంబర్లో అంతర్జాతీయ మ్యాచ్లు లేకుండా బీసీసీఐ చూసుకునేది. ఛాంపియన్స్ లీగ్ ముగిసిన తర్వాత కూడా బీసీసీఐ ఇదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తుంది. ఛాంపియన్స్ లీగ్ స్థానంలో మినీ ipl నిర్వహించాలని బీసీసీఐ చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తుంది. IPLలో ప్లే ఆఫ్ చేరిన జట్లతో మినీ ipl జరపాలని సమాలోచనలు చేస్తుంది. అందుకోసమే ఆగస్టు, సెప్టెంబర్ విండోలో మ్యాచ్లు షెడ్యూల్ చేయకుండా ఖాళీగా ఉంచుతుంది. భవిష్యత్తులో మినీ ipl కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. ఆగస్టు, సెప్టెంబర్ మధ్య రెండు వారాల పాటు మినీ ipl జరిగే అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఈ ఖాళీ విండోను బీసీసీఐ బ్యాకప్గా పెట్టుకుంది. కరోనా సమయంలో ఈ విండోలోనే ipl మ్యాచ్లను నిర్వహించింది. భారత్లో క్రికెట్కు ఉన్న క్రేజ్ నేపథ్యంలో మినీ ipl కూడా సూపర్ సక్సెస్ అవుతుంది. కానీ ఇది భారత క్రికెట్ను దెబ్బతీసే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికే అభిమానులు భారత జట్టు కంటే ఆటగాళ్ళని ఎక్కువ అభిమానిస్తున్నారు. ipl కారణంగా ఆటగాళ్ల వ్యక్తి పూజ ఎక్కువైపోయింది. ఇది టీమిండియాపై తీవ్ర ప్రభావం చూపుతుంది. తమ అభిమాన ఆటగాడిని కాకుండా మరీ ఇండియన్ ప్లేయర్కు ఇచ్చిన అతనిపై ట్రోలింగ్కు దిగుతున్నారు. ipl రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ముంబై ఇండియన్స్ సారథ్య బాధ్యతలు అందుకున్న హార్దిక్ పాండ్యాను సొంత అభిమానులే గేలి చేశారు. భారత క్రికెట్ చరిత్రలోనే సొంత గడ్డపై విమర్శలు గుప్పించటం, గేలి చేయటం ఇదే తొలిసారి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.